మరి ఇంతకన్నా ముందు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తరపు నుంచి రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా ఇస్తున్నారని అంటే మనం అందరం కూడా ఒకటి గుర్తిరగాల. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కరెంటు బిల్లు చాలా వచ్చేటి, డబ్బులు కట్టలేని పరిస్థితులలో మరి ఎలక్ట్రిసిటీ వాళ్ళు సర్వీస్ వైర్లను కట్ చేసుకొని తీసుకుపోయేటోళ్ళు. మరి అలాంటిది అలాంటి బీద ప్రజల యొక్క బ్రతుకులు చూసినటువంటి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రతి బీద వాళ్ళందరూ కూడా వెలుగులో ఉండాలి, ఇలాంటి చీకట్ల నుంచి వాళ్ళను వెలుగులోకి తీసుకురావాలని వారు ఏం చేశారంటే ఈ చీకటి బ్రతుకులలో వెలుగుని నింపి వాళ్ళందరినీ ఆర్థికంగా ఇట్లా స్టాండర్డ్గా నిలబెట్టడంలో భాగంగా మరి రెండు వందల యూనిట్ల కరెంటును పెరిగిస్తున్నారు. అంతేకాదు మనందరికీ కూడా తెలుసు, మరి ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయి స్కూళ్లను నిర్మించి మరి పేద ప్రజలకు ఫీజుల భారం తగ్గిస్తూ ప్ర ప్రతి మండల కేంద్రంలా మరి బీదవారి చీకటి బ్రతుకులలో ఇలా వెలుగులు నింపడానికి ప్రతి మండల కేంద్రంలో ఇంటర్నేషనల్ స్థాయి స్కూళ్లను మరి నిర్మించి ఇలాంటి పిల్లలందరికీ కూడా ఉచిత విద్యను అందించే దిశగా ఇప్పటికే కొన్ని జిల్లాలలో మరి స్కూళ్లను ప్రారంభించడం జరిగింది. మన నిర్మల్ జిల్లాలో కూడా అతి త్వరలో ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్లను నిర్మించి మరి పిల్లలందరికీ కార్పొరేట్ స్థాయి విద్యను అందించడానికి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి చక్కటి నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి వారికి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
కాల్ వచ్చింది, కట్ అయింది మళ్ళీ.
మరి అదే విధంగా.